U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఇక్కడ ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి ఈ వికారాబాద్ జిల్లాలోని లగచర్ల గ్రామంలో మొన్న జరిగిన ఆ సంఘటనలో ఎవరైతే రైతులు అరెస్ట్ అయినారో ఆ రైతుల్లోని ఒక రైతు భార్య తిను తిను చెప్తున్న మాటలు ఏంటంటే, తన భర్త జైల్లో ఉన్నందుకు ఏ భార్యకైనా ఏ కుటుంబ సభ్యులకైనా భార్యక భర్తక అమ్మక నాన్నక అందరికీ ఉంటుంది కదా, వాళ్ళ ఇంటి ఆయన వాళ్ళ పెనిమిటిని చూసుకోవాలని. సరే, అన్యాయంగా అరెస్ట్ చేసిరా న్యాయంగా అరెస్ట్ చేసిరా పక్కన పెడితే, అరెస్ట్ కాబడ్డాడు కనుక తన బాధ్యత తన ప్రేమ ఉండలేక తన భర్తను చూడడానికి జైలు దగ్గరికి పోతే అక్కడ ఉన్న ఒక పోలీస్ అధికారి మీ భర్తను చూడాలంటే నాకు కొంత అమౌంట్ ఇవ్వాలి, కొంత అమౌంట్ ఇవ్వాలని చెప్పేసి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఈ తెలంగాణలో అన్యాయంగా ఒక రైతులు అరెస్ట్ చేసిరని రాష్ట్ర ప్రజలంతా కావచ్చు ఇంకొందరు కావచ్చు పొలిటికల్గా ఇంకో ఇంకో రకరకాలుగా మొత్తుకుంటా ఉంటుంటే అరెస్ట్ అయిన ఆ యొక్క రైతులను వాళ్ళ భార్యలు చూడనీకి పోతే పోలీసు వాళ్ళు లంచం అడుగుతా ఉన్నారు. ఓ రెండు వేలు ఇస్తే మీ భర్తను చూడనిస్తామ్మా, ఓ రెండు వేలు ఇచ్చి నువ్వు నీ పని నువ్వు చూసుకోవచ్చు, ఇక నువ్వు మాట్లాడుకోవచ్చు, గంట సేపు ముచ్చట పెట్టచ్చు, కల్లారా మీ భర్తను చూసి నువ్వు బాధపడచ్చు అని చెప్తే ఇంతకంటే అధ్వానం ఏముంటుంది? ఇట్లయితే పోలీస్ వ్యవస్థ అనేది పక్కన పెడితే అసలు భారతదేశం ముందుకు పోతుందా? తెలంగాణ ముందుకు పోతుందా? ఈ దేశంలో ఒక రైతును జైల్లో వేసినట్టే అన్యాయం, దరిద్రం, దౌర్భాగ్యం. అట్లా జైల్లో వేసినాక ఇంకా తన తన రైతును చూడనీకి తన కుటుంబ సభ్యులు వస్తే పోలీసు వాళ్ళు లంచం అడుగుతారు. అంటే రైతు దగ్గర లంచం తీసుకుంటే, రైతు కుటుంబ సభ్యుల దగ్గర లంచం తీసుకుంటే ఏం బాగుపడుతుంది ఈ దేశం? ఏం బాగుపడుతుంది? దయచేసి ప్రభుత్వానికి ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నా. అంటే నేను వచ్చేసినా మార్చేస్తా, నేను ఏదో తీర్చేస్తా, మొత్తం ఏరేస్తా పీకేస్తా అంటే మనం బయటికి పోయి ఏదో ఊరవతలు ఏదో చేసేస్తా, అడవిలో చేస్తా, చెట్లలో చేస్తా, కొండలలో చేస్తా అంటే ఇక్కడ మార్పులు జరగవు. సమస్య ఫస్ట్ మన ఊర్లో ఉన్నది, మన గ్రామంలో ఉన్నది, మన పక్కింటి ఆయన దగ్గర ఉన్నది, మన ఎదుటింటి ఆయన దగ్గర ఉన్నది. గట్టిగా మాట్లాడితే మన ఇంట్లో సమస్య ఉన్నది. వాటిని కదా మనం నెరవేర్చుకోవాలి, వాటిని కదా మనం తీర్చాలి, ఆ సమస్యలు కదా మనం మొదట పరిష్కారం వెతకాలి. మన రాష్ట్రంలోని పోలీసులు ఒక రైతు కుటుంబ సభ్యుల దగ్గర లంచం అడిగితే నువ్వు మన పక్క రాష్ట్రాలకు పోయి ఇంకేం అభివృద్ధి చేస్తాం? మనం వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి ఇంకేం బాగు చేస్తాం ఈ రాష్ట్రాన్ని? ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో నెలకొన్నప్పుడు దయచేసి ఆలోచన చేయండి. ఇటువంటి సమస్యలకు ఎప్పుడైతే ఒక పరిష్కారం అనేది వస్తుందో, ఇటువంటి వాటికి ఎప్పుడైతే ఒక ఎండ్ కార్డు పడుతుందో అప్పుడే ఈ రాష్ట్రం ఒక అభివృద్ధి పదంగా న్యాయబద్ధంగా నడుస్తున్నట్టు. అంతవరకు మనం ఎన్ని మాటలు చెప్పి ఎన్ని వేల కోట్ల పెట్టుబడులు తెచ్చినా కూడా ఇక దానికి ఉపయోగం అనేది ఉండదు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.